ఈ నెల ఇరవై మూడున తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని మంగళగిరి పట్టణంలో నారా లోకేష్ క్రీడా ప్రాంగణంలో జనవరి తొమ్మిదవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు మంగళగిరి ప్రీమియర్ లీగ్ టూ క్రికెట్ టోర్నమెంట్ను నిర్వహించనున్నారు.
ఈ టోర్నమెంటుకు వంద క్రికెట్ జట్లు నమోదు చేసుకోగా ఆ జట్లకు tdp కార్యాలయం ఎంఎస్ఎస్ భవన్లో ఆదివారం సాయంత్రం మొదటి రౌండ్ డ్రా తీసి పోటీ పడనున్న జట్ల యొక్క వివరాలను వెల్లడించారు. విజేతలకు ప్రథమ బహుమతి రెండు లక్షలను నియోజకవర్గ తెలుగు మహిళా ప్రధాన కార్యదర్శి మంచికలపూడి వైష్ణవి మరియు మాలపాటి పుల్లయ్య చౌదరి, ద్వితీయ బహుమతి లక్ష రూపాయలను సీనియర్ నాయకులు ఎట్టా పెంచలయ్య, తృతీయ బహుమతి యాభై వేలను ఎర్రబాలెం tdp గ్రామ కమిటీ సహకారంతో అందించడం జరుగుతుంది.
టీమ్ వర్సెస్ కొత్తపేట లెవెన్ పదకొండో టీం పదకొండో మ్యాచ్ పన్నెండో match Penumaka Warriors versus R C M Youth Atmakur పన్నెండో మ్యాచ్.